ఇందులో మనం ఇంటర్నల్ బ్లీడింగ్ అని వింటుంటాం, అది ఎప్పుడు అవుతుంది అంటే లైక్?
సో ఇంటర్నల్ బ్లీడింగ్ అన్నది సర్జరీ ముందు, అంటే డయాగ్నోస్ చేసిన తర్వాత కొంతమంది చెప్పాను కదా మెటాస్టాటిక్ ట్యూమర్స్ అనమాట, వాళ్ళకి సర్జరీ ఆప్షన్ కాదు. అలాంటి వాళ్ళని పాలియేటివ్ ట్రీట్మెంట్ ఇస్తుంటారు అనమాట, నొప్పికి కానీ వేరే సిమ్టమ్స్. అలాంటి వాళ్ళలో చుట్టుపక్కల వెజిల్స్ ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ వెజిల్స్ ప్యాంక్రియాస్ చుట్టూ. ఆ వెజిల్స్ అయితే ఎప్పుడు ఇన్వాల్వ్ అవుతాయో అప్పుడు ఎరోడ్ అవుతాయి. ఆ డ్యామేజ్ అవ్వడం వల్ల అప్పుడు బ్లీడింగ్ జరుగుతుంది. ఆ బ్లీడింగ్ పేగులో చెప్పాను కదా, ఇవన్నీ ఇంటెస్టైన్ కనెక్టెడ్ కాబట్టి లోపలికి జరుగుతుంది, పేగు లోపల లూమెన్లో బ్లీడ్ అవుతుంది, దాన్ని ఇంటర్నల్ బ్లీడ్ అవుతుంది అని అంటారు.
ఓకే.
అది అప్పుడు మనం పేషెంట్ మనకి మోషన్ నల్లగా అవ్వడం కానీ మోషన్లోనే రక్తం చూస్తున్నా అని మన దగ్గరికి రావాల్సి వస్తాడనమాట. అది ఇంటర్నల్ బ్లీడింగ్ కూడా జరుగుతుంది డయాగ్నోసిస్ ముందు.
ఓకే.
ఇది కొన్ని కొన్నిసార్లు సర్జరీ తర్వాత కూడా కొంతమందికి రిస్క్ ఉంటుంది, బ్లీడింగ్ రిస్క్
సో మీరు అన్నట్టు హెరిడిటీ వల్ల కూడా ఈ క్యాన్సర్, ప్యాంక్రియాటిక్ ట్యూమర్ కానీ క్యాన్సర్ కానీ వచ్చే ఛాన్స్ ఉంటుందా?
వస్తుంది, కానీ త్రీ పర్సెంటే అనమాట. వంద మందిలో ముగ్గురికి మాత్రమే వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ వల్ల వచ్చిన క్యాన్సర్స్ లాగా ఉంటాయన్నమాట. అలాంటి వాళ్ళలో మేము కొంచెం రిగరస్గా స్క్రీన్ చేస్తాం, ఫ్యామిలీ మెంబర్స్ కానీ జెనెటిక్ టెస్టింగ్ కానీ, దానికి తగ్గట్టు వాళ్ళకి అడ్వైజ్ ఇవ్వడం, నెక్స్ట్ ఫ్యామిలీ ఆఫ్ స్ప్రింగ్స్ ఉంటారు కదా వాళ్ళలో ఎంత రిస్క్ ఉంటుందని ఎవాల్యుయేట్ చేయడం కానీ అవన్నీ చేస్తూ ఉంటాము.
అవును.
ఒక త్రీ పర్సెంట్ మంది వాళ్ళలో ఉంటుంది risk, genetic hereditary chance ఉంటుంది అనమాట.
There is a risk.